ఆంధ్ర ఛత్తీస్గఢ్ సరిహద్దులో భారీ వర్షం పడుతోంది. జగదల్పూర్ సమీపంలో రైల్వే ట్రాక్పై నీరు నిలిచిపోయింది. విశాఖ కిరండోల్, కిరండోల్ విశాఖ నైట్ ఎక్స్ప్రెస్లు రద్దయ్యాయి. భారీ వర్షాలకు నీరు ఏ స్థాయిలో ఉందో చూద్దాం ఒకసారి మనం. రైలు పట్టాల పక్కన ఎట్లా వరద ప్రవహిస్తుందో ఒకసారి చూడండి. అది పట్టాల మీదకి రానే వచ్చేస్తుంది. అటు ఇటు వరద ఆ స్థాయిలో ఉంది. జస్ట్ ఈ పట్టాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ స్థాయిలో అక్కడ వరద ప్రవహిస్తుంది. దీంతో ఈ మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరం ఏర్పడింది. అందుకే రెండు రైళ్లని రద్దు చేశారు. సిబ్బంది అందరినీ రైల్వే శాఖ అలర్ట్ చేసింది. పట్టాలపై ఆగి ఉన్న నీరు వెళ్లేందుకు చర్యలు చేపట్టారు. అయితే మరో మూడు రోజులు వర్షాలున్నాయని వాతావరణ చెబుతోంది. ఇప్పుడు ఈ వార్త మరింత భయపెడుతోంది. యా అది ఇప్పుడు మనం చూస్తున్నాం ఆంధ్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు ఇది. జగదల్పూర్ సమీపంలో రైల్వే ట్రాక్ పై నీరు నిలిచిపోయింది. ఏ స్థాయిలో అంటే ఆ ట్రాక్ పక్కన చూడండి ఒకసారి, అంత వరద ప్రవహిస్తుంది. మధ్యలో ట్రాక్ కనిపిస్తుంది. అంటే ఇంకొంచెం వచ్చిందంటే అది కూడా మునిగిపోతుంది. ఆ స్థాయిలో అక్కడ వరద వస్తుంది. సో సిబ్బంది మనం అక్కడ చూస్తున్నాం, ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తున్నారు ఎక్కడి దాకా వస్తుంది అనేది. అండ్ వరద ఎత్తు చూడండి, వరద ప్రవాహం కూడా చూడండి. సో ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి, ఆ ప్రమాదం ఉంది కాబట్టి విశాఖ కిరండోల్, కిరండోల్ విశాఖ నైట్ ఎక్స్ప్రెస్లో రద్దు చేశారు.